నగరపాలక సంస్థ పరిధిలోని బృందావన గార్డెన్స్ మెయిన్ రోడ్ విస్తరణ పనులు వేగంగా చేపట్టాలని, రోడ్డు వెంబడి ఆక్రమణలను తొలగించాలని నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర పట్టణ ప్రణాళిక అధికారులను ఆదేశించారు. నగర కమిషనర్ పులి శ్రీనివాసులతో కలిసి బృందావన గార్డెన్స్ లక్ష్మీపురం మెయిన్ రోడ్ లో పర్యటించి తీసుకోవాల్సిన చర్యలపై పట్టణ ప్రణాళిక ఇంజనీరింగ్ అధికారులకు తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా మేయర్ మరియు కమిషనర్ మాట్లాడుతూ బృందావన గార్డెన్స్ మెయిన్ రోడ్ విస్తరణ సుదీర్ఘ కాలం నుండి పెండింగ్ లో ఉందని, ప్రస్తుత కూటమి ప్రభుత్వ హయాంలో కార్యరూపం దాల్చిందని తెలిపారు. కనుక విస్తరణ పనులను నిర్దేశిత ప్లాన్ మేరకు పూర్తి చేయాలన్నారు. ఆక్రమణలు కూడా తొలగించాలన్నారు. విద్యానగర్ మెయిన్ రోడ్డుకు కనెక్టివిటీ రోడ్డుకి ఇరువైపులా డ్రైన్ నిర్మాణానికి అనుమతులు మంజూరు చేశామని, సదరు రోడ్డుని ఎనభై అడుగుల విస్తీర్ణం చేసిన అనంతరం అనంతరం డ్రైన్ లో ఏర్పాటు నూతన రోడ్డు చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు.